ప్రభునామున మీ అందరికి కూడా క్రిస్మస్ శుభాలు తెలియజేస్తున్నాను. నా పేరు శ్రీనివాస్ రెడ్డి. దేవుడిని నమ్ముకున్న తర్వాత మోజెస్ పాల్ అని పెట్టుకోవటం జరిగింది. నేను రెండు వేలలో అనంతపురానికి రావటం జరిగింది. ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి అనంతపురంలో సర్వీస్ చేస్తూ, సువార్త చేస్తూ, సంఘ కాపరిగా అనంతపురం పట్టణంలో కళ్యాణదుర్గం రోడ్లో పాపంపేట అనేటువంటి స్థలంలో సియోన్పురంలో మేము ఉంటున్నాము. అక్కడ చర్చి నిర్మాణం చేశాము. అక్కడ చర్చి రేపు క్రిస్మస్ పండుగ ఇరవై ఐదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు క్రిస్మస్ ఆరాధన జరుగుతుంది. మరి మీరందరూ కూడా ఎవరైనా ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు, ఏ చర్చికి వెళ్ళినటువంటి వారు ఎవరైనా ఉంటే వారందరినీ ప్రేమపూర్వకంగా క్రిస్మస్ పండుగకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆ యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించిన శుభ సందేశం ఏంటంటే, ఆయన దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఆయన వెలుగివ్వటానికి వచ్చాడు. వెలుగులో ఆ మంచితనం ఉంది, వెలుగులో నీతి ఉంది, వెలుగులో సత్యం ఉంది. ఆ మంచితనం ఇవ్వటానికి, ఆ నీతి ఇవ్వటానికి, అంతేకాకుండా ఆ సత్యం అబద్ధాల నుంచి సత్యంలోకి నడిపించడానికే యేసుక్రీస్తు ప్రభుల వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ లోకంలో జన్మించి ఉన్నాడు. క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని ఆయన పుట్టడంతో ఈ భూమి మీద అది ఏర్పడింది. పాత నిబంధన కొత్త నిబంధన బైబిల్ కూడా యేసు పుట్టుకలో అట్టగా ఉంది. అలాగే ఆయన నమ్ముకున్న తర్వాత ఆ పాత మనిషి కొత్త మనిషి అనేటువంటి శిష్టాన్ని దేవుడు ఇచ్చాడు. కాబట్టి ఆ నీతిని ఎవరికైనా ఇవ్వటానికి సంసిద్ధుడుగా ఉన్నాడు. ఆ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం జన్మించిన ఆ పండుగను ప్రతి సంవత్సరం కూడా ఆ ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. అనంతపురంలో మేము కూడా అనంతపురంలో ప్రతి చర్చి కూడా జరుపుకుంటున్నారు. వారందరికీ యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నా. Thank you.
మీ ప్రోగ్రామ్స్ ఏముంటాయి?
అలాగే చర్చిలో ఆ చిన్న స్కిట్లు ఉంటాయి, అలాగే మంచి పాటలు ఉంటాయి, కొయిర్ ఉంటుంది. అంతేకాకుండా అక్కడ వర్షిప్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఉండి అనేక మంది పాపంపేట చుట్టుపక్కల ప్రజలు అక్కడికి వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. మరి ప్రభువుని ఎరిగినటువంటి వారు, ఆ ప్రభు కావాలనుకున్నటువంటి వారు అక్కడికి వచ్చి ఆరాధనలో పాల్గొనాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాం. Thank you.